వెల్దుర్తి ఏఐటియుసి కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి వివిధ స్తూపాల దగ్గర ఏఐటియుసి నాయకులు జెండా ఆవిష్కరణ చేసి కేక్ కట్ చేశారు. ఏఐటియుసి కార్యాలయం దగ్గర స్తూపానికి సీనియర్ నాయకుడు హరిప్రసాద్ జెండా ఆవిష్కరణ చేశారు. పాత బస్టాండ్ ఆటో యూనియన్ స్తూపం దగ్గర అంగన్వాడీ వర్కరు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జై లలితమ్మ గారు జెండా ఆవిష్కరణ చేశారు. ఇక జి నాగమధ్యయ్య లలితమ్మ గారు సంయుక్తంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా కేక్ కట్ చేశారు. చిన్న వ్యాపారస్తుల సంఘం స్తూపం దగ్గర అంగన్వాడీ వర్కర్ టీచర్ వరలక్ష్మి జెండా ఆవిష్కరణ చేశారు. బస్టాండ్ మరియు కూరగాయల మార్కెట్ హమాలీ స్తూపం దగ్గర ఆటో వర్కర్ యూనియన్ సీనియర్ నాయకుడు ఏసయ్య జయన్న ఆచారి సమైక్యంగా జెండా ఆవిష్కరణ చేశారు. మినీ ఆటో స్టాండ్ స్తూపం దగ్గర కె రామాంజనేయులు జెండా ఆవిష్కరణ చేశారు. రత్నపల్లి ఆటో స్టాండ్ స్తూపం దగ్గర సీనియర్ నాయకుడు హరిప్రసాద్ జెండా ఆవిష్కరణ చేశారు. అదేవిధంగా కొత్త బస్టాండ్ భవన నిర్మాణ కార్మికుల సంఘం స్తూపం ఏఐటియుసి మండల అధ్యక్షుడు బి మాధవస్వామి జెండా ఆవిష్కరణ చేశారు. ఏఐటియుసి అనుబంధ సంఘాలు మేడేను వెల్దుర్తిలో ఘనంగా జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎన్ గిరి, సిపిఐ పట్టణ కార్యదర్శి, అంగన్వాడీ టీచర్ ఈదమ్మ, ఎఫ్సిబా, ఏఐటియుసి సీనియర్ నాయకులు కోకిల నాగరాజు, అనిల్, చిన్నమాదుల రామాంజనేయులు, కేశాలు సుధాకర్, రాము, మబ్బులు రాఘవేంద్ర, కరుణాకర్, లక్ష్మణ గౌడ్, బాషా, వెల్దుర్తి ఆటో స్టాండు లతగిరి రత్న, పల్లె పుల్లగుమ్మి, బోయిన్పల్లి నరసాపురం, చిలకలపాడు, కృష్ణగిరి, బొమ్మిరెడ్డిపల్లె వివిధ స్టాండు ఆటో కార్మికులు పాల్గొన్నారు.
ఆయన ఒక ప్రజా సమస్యల మీద చాలా స్పందిస్తూ ఉద్వేగంగా కూడా కాదు, వాస్తవాలు బయటికి వెలికి తీస్తూ ఉంటాడు. అంటే ట్రాఫిక్ గురించి, మార్కెట్ గురించి, ఎక్కడైనా సరైనటువంటి బస్ స్టాండ్లో వసతి లేకపోతే ఏ విధంగా ఉండాలా ఎట్లా అనేది, ఇలాంటి సందర్భాలు జరిగినప్పుడు తప్పక ఏఐటీసీ ముందుంది, వాళ్ళకు అండగా నిలబడండి, వాళ్ళతో పాటు వెళ్ళండి, అధికారులను ప్రశ్నించండి. ఇదే మన కార్యక్రమం. అప్పుడే మిమ్మల్ని నిజమైన శ్రామిక లీడర్లుగా, తాడిత పీడిత జనానికి లీడర్లుగా మిమ్మల్ని గుర్తిస్తారు. మరి ఊరికే మనం ఏదో నేను దానికున్నాను దీనికున్నాను కాదు, మేము కూడా ఈరోజు ఈ సంఘంలో గుర్తించబడతాము అంటే మేము తప్పక ఎప్పుడైనా బీదలకు సాయం చేస్తే తప్ప అసలు ఈ సంఘంలో గుర్తింపు అనేది వేరే విధంగా ఎప్పటికీ రాదు. ఊరికే ఎందుకు వస్తుంది? రాదు. తప్పక సాయం చేయాల్సిందే, ఏ దానికైనా సాయం చేయాల్సిందే, ఒక స్కూల్ కంటే సాయం చేయాల్సిందే, దేవాలయానికంటే సాయం చేయాల్సిందే, ఇంకోటి ఏది వచ్చినా సాయం చేయాల్సిందే. అది మీరు సంఘటితమైనటువంటి ఒక శక్తిగా ఇక్కడున్నటువంటి మీ యొక్క సంఖ్యాబలం, జనబలంతో ముందుకెళ్తే సమాజం అంతా భయపడుతుంది, అధికారులు భయపడతారు. వీళ్ళేదో ఉద్యమాలు లేనిపోని గలాటలకు దారితీస్తే తప్ప ఈ పని పరిష్కరిద్దాం అనేటువంటిది తొందరగా తొందరగా మనకు చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీరు ఏదో వార్త చూసి వద్దు, వార్త చదివినారంటే ఏం చేయాలన్నా, ఎట్లా పోదాం, ఏ అధికారిని కలుద్దాం, మేము వస్తాం, ముందుండండి. ఆపదే యూనియన్కు ఒక గుర్తింపు, మీరు ప్రజాపక్షాన నిల్చున్నారని, ప్రజల శా హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోతారని. మరి నాకు ఈ మేడే రోజు ఈ ఫ్లాగ్ ఆవిష్కరణ ఆవిష్కరణలు ఇక్కడ నిర్వహించడానికి పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మేము కూడా అప్పుడు కాలంలోనే దాదాపుగా ఒక వంద మందికి డ్రైవర్లకు, క్లీనర్లకు కలిపి ఈరనగట్టు అనేటువంటి ఒక ప్రాంతంలో, అక్కడ ఊరికి దగ్గరలో ఈ పొద్దు సమీపంలో ఆ రోజు ఇక్కడ ఈ పొద్దు ఆ రోజు ఇప్పుడు ఆ రోజు అప్పుడు తక్కువకే అది దాన్ని ఊరికే ఉచితంగా ప్రభుత్వంతో తీసుకున్నాం. ఈరోజు ఒక సెంటు రెండు రెండున్నర లక్షలతో పోతూ ఉంటుంది. మూడు లక్షలకు అంటే తప్ప దొరకదు. మనం ఈరోజు సాధించుకున్నటువంటి ఘన విజయాలు ఇవి. ఇవి మనం స్ఫూర్తిగా తీసుకుందాం. ఇంకా చాలామంది ఇప్పటికీ ఉన్నటువంటి మన సోదరులు, కొత్తగా ఏర్పడినటువంటి సోదరులు చాలామంది లేని వాళ్ళు ఉన్నారు. వారి గురించి ప్రయత్నం చేయండి. తప్పక మా యొక్క సహాయ సహకారాలు మీకు కూడా అందిస్తాం. ఈ విధంగా మీవందరూ కూడా గ్రామ పరిస్థితులు, ఫస్ట్ మన గ్రామమే, ఏ గ్రామం ఆ గ్రామం, ఆ సమస్యలు పరిష్కరించుకుంటే చాలు. అదే జిల్లాకు వ్యాప్తి అవుతుంది, అదే రాష్ట్రానికి వ్యాప్తి అవుతుంది, అదే దేశానికి కూడా వరకు వ్యాపిస్తుంది. మనం ఇక్కడ చేసుకుందాం. వాళ్ళకి ఆదర్శప్రాయంగా వెల్దుర్తి ఏఐటీసీ నిలుస్తుందని ఇప్పటి నుంచైనా కార్యాచరణ ఒకటి ఏర్పాటు చేసుకొని దాని ప్రకారం నడుచుకోవాలని నేను కోరుకుంటూ ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నాను.